Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే ఈరోజనే కాదు, ఈ టూ వీక్స్ నుంచి హరిగారికి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి హ్యాపీగా ఇంట్లో ఉన్నారు. అండ్ ఈరోజు వచ్చేసి ట్వంటీ ఫోర్ అన్నమాట. అంటే ఇది ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ వ్లాగ్ పెడుతున్నాను. రేపే నా బర్త్డే, అంటే ట్వంటీ ఫిఫ్త్ బర్త్డే వ్లాగ్ కూడా మీకు ఇంకా షేర్ చేయలేదు కాబట్టి షేర్ చేస్తా. దానికంటే ముందు రోజు వ్లాగ్ షేర్ చేద్దాం అనిపించి ఇంకా ఇది ఎడిట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు లక్కీ లవ్లీ స్కూల్కి వెళ్తున్నారు. ఆ లవ్లీ ఆల్రెడీ స్నానం చేస్తుంది. అండ్ లక్కీ లేచి ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకుంటున్నాడు. అండ్ హరి ఏమో ఎప్పుడో లేచి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి లాగిన్ అయిపోయి ఇంకా తను పని చేసుకుంటున్నారు. అండ్ నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఇక్కడ చూసారా, పెసరపప్పు కనబడట్లేదని చెప్పి ఇంకా ఇవన్నీ తీసి అక్కడ వేసాను అన్నమాట. సరుకులన్నీ నీట్గా సర్ది పెట్టున్న సరుకులు కాస్త అన్నీ చల్లా చెదరగా పడేసి ఉంచా. ఈ బాక్సులు ఇవన్నీ కూడా ఇప్పుడు బాక్స్ పెట్టేశాక అవన్నీ సర్దాలి. ఆ గిన్నెలన్నీ కూడా సర్దేసుకోవాలి. మొత్తానికైతే ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ కూడా చాప్ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ నానబెట్టాను. టమా ఉల్లిపాయలు అయితే చాప్ చేసి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది టమాటా చట్నీ. కొంచెం మెత్తగా మిక్సీ వేసేసరికి ఇదిలా అనిపిస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి. టీ కూడా ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసాను హరికి. అన్నం కూడా పెట్టేస్తున్నారు ఆయన. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ దోశ బ్యాటర్ వాళ్ళిద్దరి వరకే ఉంది. వాళ్ళిద్దరికీ దోశ వేసి ఇచ్చేస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ ఈరోజు కర్రీ ఏంటంటే క్యాబేజీ పచ్చెనపప్పుతోటి చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్లో కూర అయితే. శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పు ముందు మనం కుక్కర్లో వేసేసుకొని నానపెట్టుకోవచ్చు, లేదంటే సరే డైరెక్ట్గానే వేసుకుంటే ఒక రెండు విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వాలి. నేను కూడా నానపెట్టలేదు, అందుకని చెప్పేసి క్యాబేజీ, పసుపు, ఉప్పు, అలాగే పచ్చెనగపప్పు అన్నీ వేసేసి కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వరకు పెట్టాను. అది కొంచెం కుక్ అవ్వలేదు అనుకుంటే మళ్ళీ పెట్టుకోవచ్చు అన్నమాట. బట్ కుక్ అయిపోయింది మంచిగా. ఇక్కడ ఏంటంటే కడాయి పెట్టేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా తరిగి మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా కడాయిలో ఆయిల్ వేసాను కదా, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర. ఆ పచ్చెనగపప్పు వేసినా వేయకపోయినా ఏం కాదు, ఎందుకంటే మనం చేస్తున్నదే పచ్చెనగపప్పు కర్రీ కాబట్టి. అందుకని నేను కూడా వేయలేదు. ఉట్టి జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసాను అన్నమాట. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. టమాటాలు, ఉల్లిపాయలు అవన్నీ పోపు అంటే శనగపప్పు ఉడకబెట్టేటప్పుడు వేసేస్తే దానికంటే కూడా అవి సపరేట్గా కుక్ చేసుకొని ఇలా చేసుకుంటే కర్రీ చాలా చాలా టేస్టీ ఉంటుందండి. నిజం చెప్పాలంటే కొన్ని వెజ్జెస్ కర్రీస్ చాలా బాగుంటాయి చికెన్ మటన్ కంటే కూడా. అలాగా ఈ క్యాబేజీ పచ్చెనగపప్పు చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టంగా తినరు, బట్ తింటే మనకు హెయిర్ కూడా మంచిగా పెరుగుతుంది కాబట్టి ఇలా చేసుకొని తిన్నారనుకోండి మీకు ఖచ్చితంగా ఫేవరెట్ కర్రీ అయిపోతుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చిన్న క్యాబేజ్ తెచ్చుకొని ట్రై చేయండి. కొంచెం ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో నేను దీన్ని వేసేసుకున్నాను. అంటే మనం ముందుగానే కుక్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని వేసుకోవాలండి. కొంచెం వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి అటు సైడ్ పెట్టేసి సిమ్లో పెట్టాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ పిల్లలకు దోశ వేసి ఇచ్చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఏంటంటే ఇంట్లో తినేసి తర్వాత ఇంకా ఫ్రూట్స్ తీసుకెళ్తారు వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి బ్రేక్ ఉంటుంది. దానికి నేను ఫ్రూట్సే పెడతాను కంపల్సరీ, అవి తింటారు. ఇంట్లో టిఫిన్ చేసేస్తారు కాబట్టి. ఇంక ఇక్కడ ఎగ్ దోశ వేస్తున్నాను. చెరొక ఎగ్ దోశ వేసిస్తే చక్కగా తినేసి వెళ్ళిపోతారు. ఎగ్ మార్నింగ్ టైంలో పిల్లలకి పెట్టడం చాలా మంచిది కాబట్టి ఏదో ఒక రూపంలో వాళ్ళకి మనం ఇవ్వాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను బాయిల్డ్ ఎగ్స్ ఇస్తాను, ఇలాగ ఇస్తాను, ఆమ్లెట్ వేస్తాను, గుంట పొంగనాలు వేస్తాను, చాలా వేస్తాను. సో పిల్లల విషయం మాత్రం చాలామంది లంచ్ బాక్సెస్ పెట్టండి అని అడుగుతున్నారు, మానేశారా మానేస్తున్నారని. కంపల్సరీ పెడతానండి. కొంచెం పర్సనల్గా టెన్షన్లో ఉండి నేను ఏం చేయలేకపోతున్నాను నిజం చెప్పాలంటే. చాలామంది ఏంటంటే శారీ బిజినెస్ స్టాప్ చేశారా, నైటీలు ఎప్పుడు తెస్తారు, కుర్తా సెట్స్ ఎప్పుడు తెస్తారు, దసరా వచ్చేస్తుంది, ఇట్లా చాలా అడుగుతున్నారు. బట్ సారీ, నేను ఏమి పెట్టలేను ప్రజెంట్ అయితే. ఎందుకు చెయ్యట్లేదు అనేది నేను మీకు కంపల్సరీ చెప్తా. ఎందుకంటే మంచి చెడు ప్రతిదీ మీతోనే షేర్ చేస్తాను కాబట్టి నేను ఎందుకు ఏది రెగ్యులర్గా చేయలేకపోతున్నాను అనే దానికి రీజన్ కంపల్సరీ మీకు చెప్తాను. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ పిల్లలు స్కూల్కి రెడీ అయిపోయారు. ఇంకా ఆటో వచ్చేసింది కూడా, హరి తీసుకెళ్ళి ఇంకా ఉన్నారు కాబట్టి, లేదంటే పిల్లలే ఇద్దరు బ్యాగులన్నీ వేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళ నాన్న ఉన్నారు కాబట్టి ఇంక వచ్చి ఆటోలో బ్యాగులు పెడతారన్నమాట. నెక్స్ట్ అక్కడ పెడుతున్నారు కదా, నేను కూడా బయట వచ్చా. నేను బయట వచ్చిన ఎవ్రీ టైం నాకు ఈ పువ్వుల మొక్కల దగ్గర ఆగిపోతాను అన్నమాట. వీటిని చూస్తే నాకు ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. మ్యాక్సిమం మార్నింగ్ టైం అంతా ఈ మొక్కల మధ్యలోనే గడుపుతూ ఉంటాను. ఏమన్నా గడ్డి మలిస్తే అది పీక్కోవడం, పువ్వులు పూస్తే కట్ చేసుకోవడం, వాటర్ పోయడం, ఇట్లా నాకు చాలా ఇష్టం. చాలామందికి ఇష్టం ఉంటుంది. బట్ గార్డెనింగ్ మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి, వాటిని మనం చూసుకోవడం. రీసెంట్గా తీసుకొచ్చాం కదా, సో ఇంతవరకు వన్ మంత్ కూడా కాలేదు, అప్పుడే జామ చెట్టుకి కాయలు వస్తున్నాయి, పిందెలు వచ్చాయి. చాలా చాలా హ్యాపీ. ఆయన అన్నారు వన్ మంత్లో వచ్చేస్తాయని, వాళ్ళు అలాగే చెప్పి అమ్మేస్తారులే అనుకున్నాం కానీ అసలు వన్ మంత్ కూడా ఇంకా అవ్వలేదు. కానీ అప్పుడే అది వీటికి జామకాయలు వచ్చాయి. నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ప్రస్తుతానికైతే ఆరు ఉన్నాయి, రెండు రెండుగా వచ్చున్నాయి. మళ్ళీ చూడాలి, అంటే డేస్ అయ్యే కొద్దీ ఎన్ని వస్తాయి ఏంటని చెప్పేసి. మంచి కాయలు కాస్తే బాగుండు, మా జామ చెట్టును మర్చిపోవచ్చు హ్యాపీగా. కింద ఉన్న జామ చెట్టు కాయలు అయితే చాలా పెద్ద వచ్చాయి. ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాం జామ చెట్టును కానీ సపోటా చెట్టు కానీ. కారు కోసం కట్ తీసాం కానీ లేకపోయింటేనా భలే ఉండే అసలు. నెక్స్ట్ అయితే దీంట్లో ఫిగ్ కూడా వస్తుంది, ఇంకా అయితే రాలేదన్నమాట సరిగా, వస్తుంది. దా ఆ ఒక్క కుండీలో మాత్రం మాత్రం వాటర్ అయితే ఉండిపోతున్నాయి, వర్షం నీళ్ళు. అంటే హోల్స్ సరిగా లేనట్టు అన్నమాట, అవి చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక కుండీలో కూడా అలాగే వాటర్ అనేది స్టక్ అయిపోతున్నాయి. అట్లా ఎప్పుడు స్టక్ అయిపోయి ఉన్నాయనుకోండి వాటరు, మొక్క తొందరగా చచ్చిపోతుంది అన్నమాట. అందుకోసం అని చెప్పి చూసుకోవాలన్నమాట మనం. ఎక్కువ వాటర్ పోయొద్దు మొక్కకి, అలా అని ఎక్కువ డ్రైగా కూడా ఉండకూడదు కదా. సో కొంచెం అలా చూసుకొని దాన్ని బట్టి వెయ్యాలి. ఈ రోజా మొక్క అయితే చాలా బాగా పూస్తుంది అసలు పువ్వులు. బట్ మంచి కుండీలో వేయలేదు అని ఫీల్ అవుతున్నా. చూద్దాం దానికి హోల్ పెట్టాక తర్వాత. అంటే కంటిన్యూగా రోజు వస్తూనే ఉంటాయండి. సెంటు రోజా అంటారు దీన్ని. ఇలాంటి మొక్క ఇంతకు ముందు ఉంది. దీనికైతే మొగ్గలు చాలా విపరీతంగా వచ్చేస్తున్నాయి. చూద్దాం ఎన్ని పువ్వులు పూస్తాయి ఏంటని. దానిమ్మకాయలు అయితే రాలిపోతున్నాయి, చుక్కలు పడ్డాయని నేను తీసుకోవట్లేదు వాటిని. నెక్స్ట్ ఇంకా అవన్నీ అయిపోయాక ఇంకా కిందకు వచ్చేసి కొంతసేపు రెస్ట్ తీసుకుందాం అన్నట్లు రిలాక్స్గా పడుకుని పోయాను అన్నమాట. ఈవినింగ్ టైంలో ఇంకా హరి అంటే ఎక్కడికైనా వెళ్దాము అంటే పాపం తను షాపింగ్కి తీసుకెళ్తాను, శారీ కొనిపెడతాను, అలాగే ఏమన్నా కొనిపెడతాను రా అంటున్నాడు. కానీ కానీ సిచ్యువేషన్ ఎలా ఉందంటే డైలీ వర్షం పడుతూనే ఉంది. ఈరోజు ఏంటో మా దరిద్రం వన్నకే మొదలెట్టింది వాన. ఇంకెందుకులేండి చాలా ఉన్నాయి, రీసెంట్గా తీసుకున్న శారీస్ కూడా ఉన్నాయి, వర్క్ చేయించి అట్లా పెట్టుంచాను, అవి ఏదో ఒకటి కట్టుకుంటారని చెప్పి కామ్గా అయిపోయా. ఇంకా అట్లీస్ట్ మెహందీ అయినా పెట్టుకో అని చెప్పి ఇంక తీసుకొచ్చారు పాపం వర్షంలో తడిచి మరి. సరే అని చెప్పేసి ఇంకా నేను నేను పెట్టుకోవడం దానికంటే ముందు లవ్లీకి పెట్టేసి తర్వాత నేను పెట్టుకుంటున్నా. ఇక్కడ చూస్తున్నారా, ఒక హ్యాండ్కి హరి పెడుతున్నారు. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఎప్పుడు కూడా తను అసలు ఇప్పటి వరకు పెట్టలేదు. ఇన్ని సంవత్సరాలకు గాను ఇప్పుడు మెహందీ పెడుతుంటే నాకు చాలా హ్యాపీ. ఆ ఆనందంలో మైమర్చిపోయి నేను చెయ్యి ఇలా ఆన్ చేసుకున్నాను అన్నమాట. అందుకే మొత్తం అది చెరిగిపోయింది, అందుకే చెప్తున్నా ఇక్కడ. ఈ మూమెంట్ని లవ్లీ వీడియో తీసింది.
సరిగా చూడండి. Ready ready. Hello friends, so ఇంకా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉందిలేండి. ఇవాళ నా పుట్టినరోజు, అందుకని చెప్పేసి మా వాళ్ళు సర్ప్రైజ్గా కేక్ ఆర్డర్ పెట్టారంట. నాకు ఇప్పుడే వస్తే ఇప్పుడు టక్టక హరి వచ్చి రెడీ అవ్వు రెడీ అవ్వని ఇంకా ఇవి సర్దేస్తున్నాడు టీపై. ఎందుకబ్బా అనుకుంటే కేక్ ఆర్డర్ పెట్టేశాను, కట్ చేసుకొని పడుకుందాంలే అని చెప్పి అనేసరికి ఇంకా సరే అని ఇంకా మొహం కడుక్కొని లైట్గా అలా లిప్స్టిక్ రాసుకొని వచ్చా. మెహందీ ఇది మా ఆయన పెట్టింది మెహందీ ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలకు గాను. సో నాకు అందుకు హ్యాపీ హరి గారు, ఇందుకు చాలా హ్యాపీ, దీనికంటే కూడా ఇది చాలా హ్యాపీ.
నేను
బాగున్నాం.
వెరీ గుడ్, చల్లగా
<laughs> Thank you, దీనికి thank you.
Happy birthday.
వద్దని చెప్పాను కదా.
ఎంత టైం ఉంది లెక్క బాబు.
ఇది నేను పెట్టుకున్న మెహందీ చాలా ఎర్రగా పండిపోతుందండి ఇది, అందుకే తీసారు. ఇప్పటికి ఇంకా నల్లగా అయిపోతుంది అనుకుంటా. సో ఇదేమో ఇది పెట్టే ఆనందంలో నేను దీన్ని ఇలా నా డ్రెస్కి ఇలా ఆన్ చేసుకున్నాను అన్నమాట, <laughs> అందుకని పోయింది ఇది హరి పెట్టేసరికి. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఎందుకు అనుకుంటున్నారు? స్టేటస్లు పెట్టుకోవడానికి ఫోటోలు రెడీ చేసుకుంటున్నారు.
పెట్టేసి.
ఏమో నాకు తెలియనంటూ అందరూ అన్ని ప్లాన్లు వేస్తూ ఉంటారు. సినిమాలో నాగార్జున గారి లాగా నేను కూడా ఇప్పుడు సర్ప్రైజ్ అని ఫీల్ అవ్వాలి. నాకు తెలిసిపోతాయి అన్నీ వాళ్ళు చేసేవి. ఎందుకంటే ఈ టీపాయ్ మీద ఏమున్నా అలాగే ఉంచేస్తారు, అసలు తీనే తీరు. అలాంటిది నేను మెహందీ పెట్టుకుంటా ఉన్నా, లవ్లీకి ఇంకో చేయి పెడతా ఉన్నా, హరి టక్ టక్ టక సర్దేస్తున్నారు. ఎందుకు ఎందుకు అంటే ఊరికనే అంట. నాకు అప్పటికే అర్థమైపోయింది. అప్పటికే అడిగేసా, ఇంకా కేక్ ఆర్డర్ చేసావా అంటే లేదు లేదు అని అంట. నాకు అర్థమైపోయింది ఆయన హడావిడి, ఎందుకంటే లాక్ వేసేసిన డోర్ని ఓపెన్ చేసేయడం ఇట్లాంటివన్నీ. సో లవ్లీ నీ మెహందీ చూపెట్రా. లవ్లీకి టూ హ్యాండ్స్కి వేసాను.
Happy birthday mummy.
Happy birthday mummy.
Thank you thank you thank you thank you.
Happy birthday.
Time చూసుకుంటే వచ్చింది.
Time చూసుకుంటూ కూర్చున్నావా? అయిపోయిందా ట్వెల్వ్? Thank you.
First నాదే.
Lovely lucky రా.
అమ్మో ఈ చాక్లెట్ నేనేమన్నా చిన్న పిల్లనా?
లవ్లీ లవ్లీ
బర్త్డే రోజు అంత చిన్న పిల్లలు అయిపోతారు.
అవునా? సరే నేను baby kiddo.
Happy birthday.
Thank you నానా.
ఓపెన్ చేసి పెట్టండి.
కూర్చున్నా.
చూడు కనిపిస్తుందా?
మరికి పైకి ఎత్తేస్తుంది. మరికి పైకి ఎత్తేస్తుంది.
కిందకి కింద అంతే.
ఫోన్లో కూడా పెట్టు.
నువ్వు
వస్తా వస్తా మాకని.
Thank you.
మరికి పైకి ఎత్తేస్తుంది.
ఇది ఎప్పుడు తీసుకొచ్చావు? నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేయలేదు కాబట్టి నాకు తెలియలేదు.
నాకు నేను కూడా చూడాలి విషయం.
ఎప్పుడు తెచ్చావు? బియ్యంకి వెళ్ళాడు అప్పుడు తెచ్చాడేమో.
Thanks.
నేను నేను
నీ బర్త్డేకి నువ్వే.
Thanks రా welcome.
పెట్టు.
ఓపెన్ చేయాలని.
హ్యాపీ బర్త్డే మా.
Thank you నాన్న.
నువ్వు తిన్నావు?
గట్టిగా ఉందా? దీన్నే పెట్టు, దీన్నే పెట్టు. మళ్ళీ తిందాం.
రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ పెట్టు.
Happy birthday.
Thank you.
తీసుకో.
నేను పట్టుకోను.
Happy birthday to small baby.
Thank you. ఆ చాక్లెట్ సరిపోయింటది కదా,
Cake open చేయి.
దా పెట్టేసిరా.
పేపర్ మా ఎక్కువ పైకి స్లడ్జింగ్ పెట్టుకున్నాయి.
పర్లేదు పెట్టేసిరా, నేను ఆపేసి పెట్టేసి.
To you, happy birthday to you, happy birthday dear Amulya, happy birthday to you.
Happy birthday dear.
Birthday పంపిస్తారా?
వన్ అయిపోయింది.
బర్త్డే బంప్స్ ఇవేనా?
పట్టుకోరా
Birthday kisses, birthday kisses,
లక్కీలాల్, పట్టుకున్నాను.
birthday kisses.
Happy birthday mummy.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
Thank you so much నాన్న.
Happy birthday.
నేను ఫస్ట్.
నేను
ఓల్డెస్ట్ ఫస్ట్.
ఇద్దరు ఒకేసారి పెట్టారు.
ఇక్కడ చూడన్నా లవ్లీ. ఇక్కడ ఆ, ఇటు. ఆ, పెట్టు, నువ్వు పెట్టు, పర్లేదు.
పెట్టు.
ఇక్కడ చూడన్నా.
మమ్మీ నాదే ఫస్ట్.
అయ్యే వద్దనేది మళ్ళీ సపరేట్గా ఎందుకు? నువ్వు ముగ్గురు కనిపిస్తున్నారు ఇక్కడ. నువ్వు పెట్టు. బాగుందా లవ్లీ?
ఉమ్, నే-
నేను లక్కీ అటు పెడుతున్నా ఫోటో. ఇక్కడ చూడన్నా. రైట్.
నువ్వు రాలే, నేను ఫోటో తీస్తా.
టమాటా ఫుల్ పట్టే నాకు
అయ్యా.
కష్టపడి. Happy birthday to you.
అయ్యో, ఆగండి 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 ఆగండి. చీరప్పుడు నేను తెలుసు కదా.
మరి
నా చేయి అక్కడ బాగుంది.
పర్లేదు రానన్న.
మమ్మీ, ఇందులో ఇందులో నుంచి కూడా కొన్ని ఫొటోస్ తీసుకో.
Happy birthday to you.
pimples వచ్చేస్తాయి, Pimples వచ్చేస్తాయి, పింపుల్స్ వచ్చే
ఓ లేడీ చూసిన కనుక నేను వస్తాను.
పోయి బయటికి పోయి.
పింపుల్స్ వచ్చేస్తాయి నాన్న.
మళ్ళీ కట్టండి కట్టండి.
వాళ్ళకి face cream face cream product వేసుకుంటే వాళ్ళు వేసుకుంటారు మామూలుగా.
అంతే అంతే పో. చూడరా, కేక్ ఇప్పుడు కేక్ చేతిలో తీసుకో.
ఇది రేర్ అకేషన్, అమూల్య గారు మామూలుగా కేక్ తీసుకోవాలి.
ఏం చేస్తాం, పిల్లలు ఆనందపడ్డప్పుడు పూసుకోవాలి, ఇంక తప్పదు. ఇంకా పింపుల్స్ అన్నా రాని, ఇంకేమన్నా రాని. లవ్లీ చూసారా? అబ్బా ఇది లవ్లీ, లవ్లీ
చేయరా.
అది ఎక్కడ అది?
నా బర్త్డే.
లవ్లీ, నన్ను చిన్న పిల్లలు చేస్తున్నారా రే?
అవును మమ్మీ, మళ్ళీ.
ఫస్ట్ చేసినాడు.
లవ్లీ గుర్తులేదు.
ఏదో చూడ, లైఫ్ అయిందా? కేక్ అక్కడ కొంచెం రైట్ కింద.
ఏంటండి నువ్వు కూడా వాళ్ళతో కలిసి.
నేను ఇలా చేసేది ఇంకా చాలా ఆపేస్తున్నా.
ఇది ఇవాళ వ్లాగ్. హ్యాపీగా ఇంకా కేక్ తిని పడుకుని పోయానండి. బర్త్డే వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నానండి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అండ్ హరిగారు ఏం గిఫ్ట్ ఇచ్చారు.